Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. జిల్లాలోని జాతీయ రహదారులపై ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు. జిల్లాలోని కర్లపాలెం, చెరుకుపల్లి, భట్టిప్రోలు తదితర ప్రాంతాల్లో పర్యటించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. సేవాభావమే నిజమైన క్రిస్మస్ పండుగ. చీరాల మండలం తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలలో R D O Chandrasekhar Naidu. One nought eight ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి. అద్దంకిలో మంత్రి గొట్టిపాటిని కలిసిన సమస్యలు విన్నవించుకున్న వన్ not eight contract ఉద్యోగులు. బాపట్ల జిల్లాలోని కర్లపాలెం, చందోలు, చెరుకుపల్లి, భట్టిప్రోలు, రేపల్లె టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై ఉన్న బ్లాక్ స్పాట్స్, యాక్సిడెంట్ ప్రోన్ ప్రదేశాలను బుధవారం జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావు పరిశీలించారు. ప్రమాదాల నియంత్రణకు చేపట్టాల్సిన అంశాలపై అధికారులకు ఎస్పీ పలు సూచనలు చేశారు. జాతీయ రహదారిపై ప్రయాణించే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ తెలిపారు. జిల్లాలోని కర్లపాలెం, చందోలు, చెరుకుపల్లి, భట్టిప్రోలు, రేపల్లె టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై ఉన్న బ్లాక్ స్పాట్స్, యాక్సిడెంట్ ప్రోన్ ప్రదేశాలను బుధవారం జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ పరిశీలించారు. ఈ క్రమంలో బాపట్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని Holy Cross High School, Haizarpeta, Karlapalem police station పరిధిలోని Satish food park, Chandolu police station పరిధిలోని రెడ్డిపాలెం, చెరుకుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎన్ఎస్ఎల్ టెక్స్టైల్, చెరుకుపల్లి గ్రామంలోని అంబేద్కర్ సెంటర్, భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని వేమవరం జంక్షన్, ఓలేరు జంక్షన్ వద్ద తరచుగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న ప్రదేశాలను ఎస్పీ క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ ఉమామహేశ్వర్ జాతీయ రహదారులు అనుసంధానమయ్యే అప్రోచ్ రోడ్ల వద్ద స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని, స్పీడ్ బ్రేకర్లు ఉన్నట్లు వాహన చోదకులు దూరం నుంచే గుర్తించేలా వాటి ముందు తెలుపు రంగు గీతలు వేయాలన్నారు. స్కూల్ జోన్లు, పాదచారులు రహదారి దాటే ప్రాంతాల్లో ఖచ్చితంగా హెచ్చరిక బోర్డులు వాహనదారులకు స్పష్టంగా కనిపించే విధంగా ఏర్పాటు చేయాలని, జీబ్రా క్రాసింగ్ లైన్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అవి సమర్థవంతంగా పనిచేసేలా చూసుకోవాలని సూచించారు. ఇక ఇదే క్రమంలో జాతీయ రహదారిపై వాహన వేగాన్ని నియంత్రించేందుకు రేడియం స్టిక్కర్లు అంటించిన డ్రమ్ములు, ఎరుపు రంగు స్టాప్ బోర్డులు, పసుపు బ్లింకింగ్ లైట్లు ఏర్పాటు చేయాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలోని రోడ్డు భద్రత అంశాన్ని ప్రథమ ప్రాధాన్యంగా తీసుకొని ఇటీవల రాష్ట్రంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల నివారణకు సీఎం చంద్రబాబు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సూచనల మేరకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు.
రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో జిల్లా పోలీస్ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఇటీవల జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల తీవ్రతను తగ్గించే క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారు ఇచ్చినటువంటి సూచనల్ని మేరకి జిల్లాలో N H sixteen, N H two one six, అదేవిధంగా నామ్ హైవే మీద ఈ మూడు ప్రధాన రహదారులు జిల్లా పరిధిలో సుమారు నూట ఎనభై మూడు కిలోమీటర్ల మేరకు ఉన్నాయి. ఈ మూడు రహదారుల ప్రధాన రహదారుల్లో నైన్ స్పెషల్ రోడ్ సేఫ్టీ స్క్వాడ్స్ని ఫామ్ చేయడం జరిగింది. వీళ్ళు ట్రైన్ చేయడం జరిగింది. వీళ్ళలో ఈ స్క్వాడ్స్లో పోలీస్ వారితో పాటు N H A officials, NAM officials, transport department officials, toll plaza సిబ్బందిని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఈ స్పెషల్ డ్రైవ్స్ ఎస్పెషలీ నేషనల్ హైవేని ఆనుకున్నటువంటి విలేజెస్లో విలేజెస్ అందరినీ కూడా అవేర్ చేయడం జరిగింది. ముఖ్యంగా హెల్మెట్ డ్రైవ్ మీద ప్రధానంగా దృష్టి పెట్టడం జరిగింది. హెల్మెట్ లేకుండా ఎవరు కూడా నేషనల్ హైవేస్ ప్రయాణం చేయకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకుంటూ ప్రజల్ని అవేర్ చేస్తూ గత ఫ్యూ వీక్స్ నుంచి హెల్మెట్ డ్రైవ్ని జిల్లా వ్యాప్తంగా ఫోకస్డ్గా I mean main పాయింట్గా తీసుకుని డ్రై I mean conduct చేయడం జరుగుతుంది ఈ డ్రైవ్ని. దీంతోపాటు ఒక ఆరు పోలీస్ స్టేషన్స్ని ఈ national highways plus NAM highway మీద ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నటువంటి పోలీస్ స్టేషన్ని గుర్తించడం జరిగింది. ఈ సిక్స్ పోలీస్ స్టేషన్స్ పరిధిలో ప్రమాదాల తీవ్రతని తగ్గించుకోవడానికి తగ్గించడానికి ఈ సిక్స్ పోలీస్ స్టేషన్స్తో పాటు జిల్లా వ్యాప్తంగా ఇతర పోలీస్ స్టేషన్స్ పరిధిలో కూడా ఈ బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫికేషను, అదేవిధంగా అదర్ వల్నరబుల్ రోడ్ స్ట్రెచెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఇంజనీరింగ్ కరెక్షనల్ మెజర్స్ ఏవి తీసుకోవాలి దాన్ని టైం టు టైం మానిటర్ చేస్తూ అక్కడ వర్క్ ప్రోగ్రెస్ జరిగేటట్టు, సిమిలర్లీ అక్కడ కావాల్సినటువంటి మినిమం కరెక్షనల్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో స్పీడ్ బ్రేకర్స్ కావచ్చు, జిబ్రా లైన్స్ కావచ్చు, అదేవిధంగా స్పీడ్ కంట్రోల్ మెకానిజమ్స్ కావచ్చు, ఎలిమినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ మినిమం కరెక్షనల్ మెజర్స్ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం, అట్ the same time పబ్లిక్ని అవేర్ అండ్ ఎడ్యుకేషన్ చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈ వైలేషన్స్ పట్ల కూడా ప్రజలు ఏవైతే ముఖ్యంగా ఈ హెల్ నాన్ వేరింగ్ ఆఫ్ హెల్మెట్ కావచ్చు, అదే ఓవర్ స్పీడింగ్ కావచ్చు, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఈ మూడింటి వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నట్టు మన యొక్క అనాలిసిస్లో ప్రధానంగా త్రీ రీజన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ మూడింటి పట్ల కూడా స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. గత ఫ్యూ మంత్స్ నుంచి కూడా ఈ మూడు అంశాల పట్ల ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్స్ రిగరస్గా చేస్తున్నాం. అదేవిధంగా కర్నూలులో జరిగినటువంటి రోడ్ యాక్సిడెంట్ ఇన్సిడెంట్ తర్వాత కూడా మన జిల్లాలో ఆపరేట్ అవుతున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, అదేవిధంగా నేషనల్ హైవేస్ మీద ప్రయాణం చేస్తున్నటువంటి హెవీ వెహికల్స్, వీటన్నిటిని కూడా ప్రత్యేకంగా చెక్ చేయడం జరుగుతుంది. ఆ వైలేషన్స్ ఏమన్నా ఉంటే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కొద్ది సందర్భాల్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో బస్సెస్ని ఆపరేట్ చేస్తున్నటువంటి, డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవర్స్ మీద, కన్సర్న్ ట్రావెల్ ఆపరేటర్స్ మీద కూడా మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
చీరాల మండలం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గోపికృష్ణ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు హాజరయ్యారు. సాటి మనుషుల పట్ల సేవాభావం కలిగి ప్రేమ, జాలి, దయతో వారికి సహాయం చేయడమే నిజమైన క్రిస్మస్ పండుగని చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు అన్నారు. మంగళవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గోపికృష్ణ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపికృష్ణ మాట్లాడుతూ క్రీస్తు బోధించిన మార్గం అనుసరణీయమని తెలిపారు. ప్రతి ఒక్కరూ విధి నిర్వహణలో పరస్పర ఐక్యత, ప్రేమతో స్నేహపూర్వక వాతావరణంలో ప్రజలకు సేవలు అందించాలని సూచించారు. ఉద్యోగులు అందరూ కలిసి సెమీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించుకోవడం ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమానికి ముందుగా పాస్టర్ పి ఇమ్మాన్యుయల్ ప్రత్యేక ప్రార్థన నిర్వహించి వాక్యోపదేశం చేశారు. అనంతరం బైబిల్స్ ను పంపిణీ చేశారు. అనంతరం కేక్ కటింగ్, క్యాండిల్ సర్వీస్ నిర్వహించి ఉద్యోగులు ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ అసోసియేషన్ అధ్యక్షుడు డి కృష్ణారెడ్డి, కార్యదర్శి రిజ్వానా, ఆర్ఐ శేఖర్, వీఆర్ఓలు అశోక్త, అరుణ, టౌన్ సర్వేయర్ గోపికృష్ణ, మండల సర్వేయర్ బస్వాచారి తదితరులు పాల్గొన్నారు.
తెలుసు. ఇందులో భాగంగా క్రిస్మస్ అంటే ప్రేమ, ఒక్కరికి కూడా ప్రేమను అందించాలని చెప్పేసి ప్రభు యేసుక్రీస్తు తెలియపరిచినటువంటి ఈ సందర్భాన్ని మనం క్రిస్మస్గా జరుపుకుంటాము. అంటే ప్రతి వ్యక్తి తనను తాను ఎలా ప్రేమించుకుంటాడో ఇందాక గౌరవ పాస్టర్ గారు తెలియపరిచారు. అలాగే తోటి వారిని కూడా ప్రేమించి శత్రువులను కూడా క్షమించాలి అనే ఉద్దేశంతో ఈ ప్రధానంగా ఈ క్రిస్మస్ పండుగను మనమందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు జన్మదినాన్ని క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరూ మీ కుటుంబ సభ్యులతో.
అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే సర్వ మతాల్లో ఉండే సారాంశాన్ని తీసుకొని వీళ్ళందరూ కూడా మనం సుఖశాంతం ఉండాలని చెప్పి దాన్ని అన్నీ కూడా.
మానవుని రూపమే దిగి వచ్చినావు భువికి, ఎంతగా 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 స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా, ఎంతగా స్తుతులు పా పరలోకమును విడచి దిగి వచ్చినావు భువికి, ఎంతగా ఎంతగా.
బాపట్ల జిల్లాలోని one nought eight services contract ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ A P one nought eight services contract employees union నేతలు బుధవారం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. బాపట్ల జిల్లాలోని one nought eight services contract ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ A P one nought eight services contract employees union నేతలు బుధవారం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా one nought eight services contract employees union ప్రతినిధులు మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు గతంలో జీవో నెంబర్ నలభై తొమ్మిది ద్వారా ప్రతి ఉద్యోగికి నెలకు నాలుగు వేల రూపాయల అదనపు వేతనం ఇస్తామని హామీ ఇచ్చారన్నారు. ఆ హామీని అమలు చేయాలని కోరారు. వీటితో పాటు లీవ్ పాలసీ లేకపోవడం, ట్రైనింగ్ పేరిట వేధింపులకు గురి చేయడం వంటి సమస్యలను యూనియన్ నేతలు మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. మరోవైపు one nought eight service provider అయినటువంటి ఏఈఎంఎస్ సంస్థ నెలవారీ సెటిల్మెంట్లు సరైన రీతిలో చేయకపోవడం వల్ల ఉద్యోగస్తులు ఆర్థికంగా నష్టపోతున్నారన్నారు. కాగా వన్ నాట్ ఎయిట్ ఉద్యోగస్తుల సమస్యలపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కారం చూపుతామని మంత్రి గొట్టిపాటి భరోసా ఇచ్చారు.
నమస్తే అండి, నా పేరు Haribabu, one nought eight Bapatla జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు అద్దంకి ఎమ్మెల్యే గారైన విద్యుత్ శాఖ మంత్రి వర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని కలవడం జరిగింది. మేము వన్ నాట్ ఎయిట్లో సర్వీసులో పనిచేస్తున్నప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు మాకు నాలుగు వేలు వేతనం పెంచుతామని చెప్పి హామీ ఇచ్చున్నారు. అలాగే అమలు చేయాలని చెప్పి ఆర్ఎఫ్బిలో కూడా పొందుపరిచి ఉన్నారు. అయితే కొత్త కంపెనీ వచ్చిన దగ్గర నుంచి మాకు రెండు వేలు ఇంక్రిమెంట్ అయితే వచ్చింది, కానీ సీఎం గారు చెప్పినట్టుగా నాలుగు వేలు ఇంక్రిమెంట్లు రాలేదు. అలాగే పిఎఫ్ రెండు వాటాలను కూడా కంపెనీని చెల్లించాలని చెప్పి చెప్పి ఉన్నారు. ఇప్పటికీ అది అమలు కాలేదు. అలాగే లీవ్ పాలసీ లేదు, ట్రైనింగ్ పేరుతో హెరాస్మెంట్ లాంటివి జరుగుతున్నాయి. ఇటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఈరోజు మా అద్దంకి నియోజకవర్గ మంత్రి గారైన గొట్టిపాటి రవికుమార్ గారిని కలిసి మెమరాండం అందజేయడం జరిగింది.
చీరాల క్రిస్మస్ సందడి మొదలైంది. చీరాల పట్టణ వీధులని అందమైన నక్షత్రాలతో కనువిందు చేస్తున్నాయి. చీరాల ప్రసిద్ధి గల బేరుపేటలోని లూథరన్ చర్చితో పాటు నూట తొమ్మిదేళ్ల చరిత్ర కలిగిన Saint Mark's Lutheran church Christmas వేడుకలకు సిద్ధమయ్యాయి. చీరాల క్రిస్మస్ సందడి మొదలైంది. చీరాల పట్టణ వీధులని అందమైన నక్షత్రాలతో కనువిందు చేస్తున్నాయి. చీరాల ప్రసిద్ధి గల బేరుపేటలోని లూథరన్ చర్చితో పాటు నూట తొమ్మిదేళ్ల చరిత్ర కలిగిన Saint Mark's Lutheran church Christmas వేడుకలకు సిద్ధమయ్యాయి. చర్చిలను రంగురంగుల విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. చర్చిల వద్ద ఏర్పాటు చేసిన యేసుక్రీస్తు పుట్టుక చరిత్ర ప్రదర్శన ఆకట్టుకుంటుంది. గ్రాండ్ ఐక్య క్రిస్మస్ల పేరుతో ఇప్పటికే యువత సందడి చేస్తున్నారు. ఇక క్రైస్తవులు పెద్ద పండుగ భావించే క్రిస్మస్ పండుగ సంబరాలు చీరాల్లో మారుమోగనున్నాయి.
మీ వాక్యాన్ని ధ్యానించి మా శరీరాత్మలను నూతనపరుచుకునే ధన్యత స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకు ఇష్టలైన మనుషులకు భూమి. కృపా సత్య సంపూర్ణుడ, మహోన్నతుడ.
గారు షేర్గౌడప్ప.
జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడతాను.
పర్చూరు మండలం నూతలపాడు పర్చూరు ఆర్అండ్బి రహదారిలో ప్రమాదాలకు కారణమవుతున్న నేపథ్యంలో రహదారి వెంట ఉన్న చిల్ల చెట్లను తొలగించేందుకు నూతలపాడు గ్రామానికి చెందిన టీడీపీ నేతలు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని పర్చూరు తహసీల్దార్ బ్రహ్మయ్య జెండా ఊపి ప్రారంభించారు. పర్చూరు మండలం నూతలపాడు పర్చూరు ఆర్అండ్బి రహదారిలో ప్రమాదాలకు కారణమవుతున్న నేపథ్యంలో రహదారి వెంట ఉన్న చిల్ల చెట్లను తొలగించేందుకు నూతలపాడు గ్రామానికి చెందిన టీడీపీ నేతలు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని పర్చూరు తహసీల్దార్ బ్రహ్మయ్య జెండా ఊపి ప్రారంభించారు. రోడ్డుకు ఇరువైపులా చిల్ల చెట్లు దట్టంగా పెరిగి రాకపోకలకు అంతరాయంగా మారాయి. వీటి వల్ల ఎదురుగా వాహనాలు వచ్చే సమయంలో తప్పించుకోలేక ప్రమాదాల బారిన పడుతున్నారు. ఆర్అండ్బి అధికారులు పట్టించుకోకపోవడంతో నూతలపాడుకు చెందిన సొసైటీ చైర్మన్ సతీష్ అచ్చయ్య తదితరులు స్థానిక ఎమ్మెల్యే ఏలూరి స్ఫూర్తితో సొంత ఖర్చులతో చల్ల చెట్లు తొలగించడానికి ముందుకు వచ్చారు. రెండు ప్రొక్లైనర్లు ఏర్పాటు చేసి రోడ్డుకు ఇరువైపులా ఉన్న చిల్ల చెట్లు తొలగిస్తున్నారు. నిర్వహణ బాధ్యత నిర్వహించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆర్అండ్బి అధికారుల పట్ల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో నూతలపాడు గ్రామస్తులు సేవా దృక్పథాన్ని అభినందిస్తున్నారు.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీల్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ ను సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమతి లక్ష్మణరావు ప్రకటనలో తెలియజేశారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీల్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ ను సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమతి లక్ష్మణరావు ప్రకటనలో తెలియజేశారు. ఇటీవల గుంటూరులోని Hindu College of Engineering and Technology కళాశాల వేదికగా నిర్వహించిన రెండవ రాష్ట్ర స్థాయి sports festival Adarsh two thousand twenty five నందు జరిగిన వివిధ పోటీల్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించినట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. Men's volleyball, women's volleyball, men's women's badminton, carroms లో మెన్స్, ఉమెన్స్ లో విన్నర్స్ గా, ఉమెన్స్ షాట్ పుట్ లో మొదటి, రెండవ స్థానంలో కైవసం చేసుకుని విశేష ప్రతిభను కనబర్చి ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించినట్లు కళాశాల వ్యాయామ అధ్యాపకులు అన్నం శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల జట్లకు నగదు బహుమతులు కూడా Hindu College of Engineering and Technology అందజేస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన అభినందన సభలో కళాశాల administrative manager R V Ramanamurthy, doctor C Subbarao, వివిధ విభాగాధిపతులు కళాశాల జట్టుల క్రీడాకారులను అభినందించారు. జాతీయ స్థాయి ఫుట్బాల్ సంతోష్ ట్రోఫీ చీరాల ప్రాంతానికి చెందిన క్రీడాకారుడు కంచెల సుభాష్ విశేష ప్రతిభ కనబర్చి ఎంపిక కావడం పట్ల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రతినిధులు అభినందించారు. ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ ఆదేశాలతో కొద్ది రోజుల క్రితం బాపట్ల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ నిర్వహించిన సీనియర్ మెన్ ఫుట్బాల్ జిల్లా స్థాయి సెలక్షన్స్ లో కంచెల సుభాష్ జిల్లా టీంకు ఎంపికయ్యాడు. అనంతరం ఎనిమిదవ నెలలో నిర్వహించిన సీనియర్ మెన్ జోనల్ మీట్ లో బాపట్ల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ జట్టు విజేతలుగా నిలిచిన సంగతి తెలిసిందే. ఇక ఈ క్రమంలో విశాఖపట్నం జరిగిన రాష్ట్ర స్థాయి సీనియర్ మెన్ మీట్ లో పాల్గొని స్టేట్ మీట్ లో సైతం అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారుడు కంచెల సుభాష్ జాతీయ స్థాయిలో జరిగే సంతోష్ ట్రోఫీకి ఎంపిక చేశారు. చీరాల ప్రాంతానికి చెందిన క్రీడాకారుడు కంచెల సుభాష్ చీరాలోని Saint Ann's College of Engineering కళాశాలలో విద్యాభ్యాసం చేస్తున్నాడు. సంతోష్ ట్రోఫీకి ఎంపికైన క్రీడాకారుడు కంచెల సుభాష్ ను బాపట్ల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు V Vijay Kumar, summer football camp incharge Bonigala Premaiah, zonal coordinator N Devadas, coach Prasanna, senior క్రీడాకారులతో పాటు కుటుంబ సభ్యులు అభినందనలు తెలియజేశారు.
ఎవ్రీవన్, నా పేరు సుభాష్. నేను సెయింట్ ఆన్స్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. ముందుగా నాకు ఇచ్చిన ఈ అవకాశానికి చాలా thanks చెప్తున్నాను. ఆ, మా సీనియర్ ప్లేయర్స్ అలాగే మా కోచెస్, ఇక్కడ బాబాయ్ కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు. అక్కడ డైలీ కాల్ చేయటం కానీ, ఎలా ఉంటున్నావు, తింటున్నావా నాన్న, పడుకున్నావా, అలా నాకు చాలా మోటివేషన్ ఇచ్చి అలా సెలెక్ట్ అవటానికి. క్యాంప్లో చాలా భయంగా ఉండేది సార్ నాకు. అయినా బాబాయ్ డైలీ కాల్ చేసి ఏం కాదు ఏం కాదు నువ్వు బాగా ఆడతావు, ఆడు ఆడు అని మోటివేషన్ ఇచ్చి బాగా వన్ ఆఫ్ the reason కూడా బాబాయ్ నేను ఇలా ఆడటానికి. అలా డైలీ ప్రాక్టీస్ చేసేవాడిని మార్నింగ్ ఈవినింగ్. ఎట్లో ఎలాగోలా సెలెక్ట్ అయ్యి బాపట్ల జిల్లా తరపున ఒక ఒకే ఒక ప్లేయర్గా సెలెక్ట్ అయ్యాను సార్. ఇంకా అనంతపురంలో జరిగిన స్టేట్ మీట్లో, నేషనల్ మీట్లో సంతోష్ ట్రోఫీ పూల్ రన్నర్స్గా నిలిచాను సార్. ఇంకా అలా సెయింట్ ఆన్స్ కాలేజ్ బీటెక్ చదువుతూ thank you sir ఈ ఆపర్చునిటీ.
ఇలాగే మా టీం మొత్తం ప్రతి ప్లేయర్ ఆడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ thanks.
Bapatla జిల్లా ప్రజలకు మరియు చీరాల జిల్లా చీరాల ప్రజలకు ముందుగా క్రిస్మస్ మరియు నూతన శుభాకాంక్షలు C F C Chirala United football club నుంచి తెలియపరుచుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన బాపట్ల జిల్లా చీరాల గ్రామ కాపాసుడైనటువంటి కంచర్ల సుభాష్ గారి గురించి ఈరోజు మనం ఫుట్బాల్ గురించి తెలియపరుచుకుంటున్నాం. ముందుగా కంచర్ల సుభాష్ గారు మన చీరాల్లో జరిగినటువంటి జిల్లా స్థాయి ఫుట్బాల్ పోటీల్లో పాల్గొని అక్కడ విన్నర్స్ కొట్టి తదుపరి జరిగినటువంటి జోనల్ మీట్లో ఇదే ఇక్కడే జరిగిందండి. జోనల్ మీట్లు కూడా చీరాల జరిగింది. ఇక్కడ కూడా నాలుగు జిల్లాల్లో జరిగినటువంటి దాంట్లో కూడా మన ఒక బాపట్ల జిల్లా మొదటి స్థానం సాధించి తర్వాత తదుపరి జరిగినటువంటి విశాఖపట్నానికి స్టేట్ మీట్కి వెళ్ళడం జరిగింది. ఆ స్టేట్ మీట్లో జరిగినటువంటి ఒక టోర్నమెంట్లో ఫుట్బాల్ టోర్నమెంట్లో మన వాళ్ళు విన్నర్స్గా రావడం జరిగిందండి. ఆటల్లో మంచి ప్రతిభ చూపినటువంటి మన కంచర్ల సుభాష్ గారు చాలా మంచి ప్రతిభ ఇచ్చి తదుపరి అతను మన అనంతపురం జరిగినటువంటి సంతోష్ ట్రోఫీకి సెలెక్ట్ అవడం జరిగిందండి. సంతోష్ ట్రోఫీ నేషనల్స్కి. ముఖ్యంగా ఏంటంటే ఈ సంతోష్ ట్రోఫీకి సెలెక్ట్ అవడం అనేది చాలా అరుదండి. చాలా సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి సెలెక్ట్ అయితే టూ ఇయర్స్ బ్యాక్ కూడా అతను సెలెక్ట్ అవడం జరిగింది. తిరిగి మళ్ళీ కూడా మన ఈ యొక్క సంతోష్ ట్రోఫీకి మన కంచర్ల సుభాష్ సెలెక్ట్ అవటం చాలా ఆనందంగా వ్యక్తపరుస్తున్నాం. మన కంచర్ల సుభాష్ గారు చీరాల ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదువుతున్నారండి. అలాగే సెయింట్ ఆన్స్ కాలేజీలో బీటెక్ చదువుతున్నారు. అలాగే అతను క్లబ్లో చాలా కష్టపడి వాళ్ళ సీనియర్స్ దగ్గర కానీ కోచ్ల దగ్గర కానీ మంచి తర్బీదు తీసుకొని ఆ కష్టపడి ఆయన మన జిల్లాకి రాష్ట్రానికి కూడా మంచి పేరు తేవడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ జిల్లా బాపట్ల జిల్లా ఏర్పడిన తర్వాత కూడా ఎంతోమంది సబ్ జూనియర్స్ కానీ జూనియర్స్ కానీ ఎంతోమంది క్రీడాకారులు మేము నేషనల్స్కి పంపించ జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమంలో మాకు తోడ్పడినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కానీ జిల్లా అధ్యక్షులైనటువంటి విజయ్ కుమార్ గారి, కోఆర్డినేటర్ మన దేవదాస్ గారు కానీ వాళ్ళు సహకారాలతో మేము ఈ యొక్క ముందుకు పోవడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ కుర్రవాడు చాలా కష్టపడి పేద కుటుంబంలో వచ్చి కూడా ఎలాంటి సపోర్ట్ లేకుండా వారికి ఉన్నటువంటి టాలెంట్తోనే కష్టపడి ఈరోజు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంతోష్ ట్రోఫీకి వెళ్ళటం చాలా గర్వకారణం. ఆ యొక్క గర్వకారణం ఒక చీరాలకే కాదు, ఈ రాష్ట్రానికి కూడా నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జిల్లాలోని జాతీయ రహదారులపై ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు. జిల్లాలోని కర్లపాలెం, చెరుకుపల్లి, భట్టిప్రోలు తదితర ప్రాంతాల్లో పర్యటించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్.
సేవాభావమే నిజమైన క్రిస్మస్ పండుగ. చీరాల మండలం తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలలో R D O Chandrasekhar Naidu. One nought eight ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి. అద్దంకిలో మంత్రి గొట్టిపాటిని కలిసిన సమస్యలు విన్నవించుకున్న వన్ నాట్ ఎయిట్ కాంట్రాక్ట్ ఉద్యోగులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.